పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. గత వారమంతా వృద్ధి ఉద్ధరించే దేవుడిగా మనం చూసాం కదా. శత్రు నుండి ఉద్ధరించాడు, ఆపదలో ఉద్ధరించాడు, బాధల నుండి ఉద్ధరించాడని చూసాము. ఈరోజు దేవుని కృప ఏది మాట్లాడతాడో మనతో చూస్తాము. ఈ ఎపిసోడ్ సహాయపడిన ప్రియులు కూడా ఉన్నారు. విజయలక్ష్మి రఘుమూర్తి గారు వాళ్ళ కుమారుడు రాజకుమార్కి యానిస్కి గర్భఫలం కావాలి, వాళ్ళకు ఒకే చోట ఉండాలా, ట్రాన్స్ఫర్ అయ్యి దాని కొరకు ప్రార్థించండి. సత్య కుమార్తె అల్లుడు రక్షణ పొందాలి, వాళ్ళ అత్తగారి ఇంటి వాళ్ళు రక్షణ పొందాలి, పిల్లలు ఇద్దరు కుమారులు వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థించండి. వాళ్ళ కుటుంబానికి కూడా నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. శైలా సురేష్ గారు ఆ కుటుంబానికి కూడా ప్రణయ్కి ఉద్యోగము వివాహం కావాలి, పెద్ద బాబుకి, సచిన్ చిన్న బాబు, ఇద్దరికి దేవుని ఆత్మ అలాగే వాళ్ళ భవిష్యత్తు దేవునికి ఇష్టలుగా ఉండాలని వాళ్ళని కూడా సెటిల్ చేయాలని ప్రార్థిస్తాము. ఆ కుటుంబానికి కూడా నా నిండు వందనాలు. అలాగే రత్న రతి వాళ్ళ కొరకు కూడా ప్రార్థిస్తాము. ఆ కుటుంబానికి కొరతలన్నీ తీరి కొన్ని సమస్యల నుంచి విడుదల పొందాలి, అది కూడా చేస్తాము. తెరిసా లోకా గారు ఆ కుటుంబానికి కూడా ప్రార్థిస్తాను, ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థించండి. రతి సుబ్రాయుడు వాళ్ళకిద్దరు కుమారులు, వాళ్ళని కూడా దేవుడు ఆశీర్వదించి, తెరిసా కూడా పాప బాబు, గౌరీ భాష వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి దీవించాలని ప్రార్థిస్తాము. డేవిడ్ కూడా దేవుడు ఆశీర్వదించాలని ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తాము. వాక్య భాగానికి వెళ్దాము. మత్తయి సువార్త 5:3. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, మహిమగల రాజానికి వందనాలు, స్తోత్రము నాయన. చదివిన వాక్యాన్ని వివరించుటకు యోగ్యత లేని నన్ను మరుగుపరచుగా నా ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా మీరు వచ్చి మాట్లాడు తండ్రి. మీరు మాట్లాడితేనే అర్థమవుతుందయ్యా. మీరు మాటలాడితే ప్రభా ఇతరులకు ఉపయోగకరం. నేను మాట్లాడితే నాయనా ఉపయోగం లేదయ్యా. మీరే మాట్లాడండి నాయనా. మీరు మాట్లాడి అందరి హృదయాన్ని నాయన ఆకర్షించుకోండి ప్రభువా. ఆత్మతో నింపి పరలోక రాజ్యం ఇమ్మని అడుగుచున్నాను. సహాయం చేయమని యేసయ్య నామంలో సహాయం కోరి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉండాలి.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు పేతురుతో కూడా ఒకసారి మాట్లాడినాడు. ఏం చెప్పాడంటే ఒకసారి చదువుతాను. మొదటి పేతురు 5వ అధ్యాయము 4వ వచనం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వారు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారుల్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అది ప్రియులారా, కృప, దేవుని కృప రక్షణ కలుగును. దేవుని కృప బలము కలుగుతుంది, రక్షణ కలుగుతుంది, పాప క్షమాపణ ఉంది. ఆ రక్షణ ఉంటేనే మరణం నుండి జీవానికి దాటుతాం కదా, అదే రక్షణ. రక్షణ అంటే మరణం నుండి జీవానికి దాటడమే రక్షణ. కనుక దీనులకు కృప ఇస్తాడు. అందుకని దీనత్వం కలిగి ఉండాలి, తగ్గించుకొని ఉండాలి అని దేవుడికి ఇష్టం తన పిల్లలు. అందుకే ఆత్మ విషయమైన దీనులైన వారే ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎలాగ పరలోక రాజ్యం దొరుకుతుంది, ఎలాగ మనము ధన్యులుగా ఉంటాము? ఒకసారి కీర్తన గ్రంథము 32వ అధ్యాయం చూస్తాము. 32లో మొదటి 2 వచనాలు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అది ధన్యులు, ధన్యులు పరలోక రాజ్యానికి వారసులు. మరి ఎలా? తన అతిక్రమములకు, అతిక్రమం, క్రమం తప్పిపోయినాము. అతిక్రమం ఆదామవ్వలు మన పితరులు తప్పిపోయారు. క్రమం తప్పిపోయాం కాబట్టి దారి తప్పాము, పడిపోయినాము, లోయలో పడిపోయినాము, బావిలో పడిపోయినాము. నిజంగానే క్రమం తప్పితే, దారి తప్పితే బస్సు కూడా ఏమవుతుంది? కారు అయినా బస్సు అయినా క్రమం తప్పితే దొల్లుకుంటాయి, పడిపోతుంటారు. కనుక పరిహారం నొందాలి. అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడ దొరుకుతుంది మనకు? క్రీస్తు పూర్వం ధర్మశాస్త్రం ఆజ్ఞలు, దేవుని నమ్మెను, నీతిగా ఎంచబడాను. కనుక ఇప్పుడు అలా కాదు ప్రియులారా, యేసు రక్తమే పాపమును కడుగుతుంది. మనం ఒప్పుకుంటే చాలు. మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మన పాపం మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడను నీతిమంతుడను కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. సమస్త దుర్నీతి కదా ప్రియులారా, మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మన అంటే ఒప్పుకోవాలా.
ఒప్పుకున్న తర్వాతనే దేవుడు మనకు గొప్ప కార్యం చేస్తాడు. కనుక దీనత్వం కలిగి ధన్యుల గురించి ఎవరు ధన్యులు అని మనం చూస్తున్నాం. ధన్యత ఆత్మవిషయం దీనులైన వారు ధన్యులు, వాళ్ళకి ఏం జరుగుతాయి? పరలోక రాజ్యం. మనం ధన్యులుగా ఉండాలి. ధన్యులుగా ఉంటేనే పరలోక రాజ్యం. పాపానికి ప్రాయశ్చిత్తం నొందినాలి, వాళ్ళే ధన్యులు. పాపానికి ప్రాయశ్చిత్తం. కీర్తనలు 85:2 వచనంలో, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్నివి చల్లార్చుకొని ఉన్నావు. మా రక్షణ కర్తవగు దేవా, మా దేవా, మా వైపునకు తిరుగు, మీ మీద ఉన్న నీ కోపము చాలించుము. ఎల్లకాలము మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనుగరించుము, నీ రక్షణ మాకు దయచేయుము. ఎలా దయచేస్తాడు? దీనత ఉండాలి. దీన మనసు కలిగి ఉన్నప్పుడే మనకి ఇవన్నీ దొరుకుతాయి. ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరం అన్నీ దొరుకుతుంది. అప్పుడే కృప అనుగ్రహిస్తాడు అని మనం చూస్తూ ఉన్నాం. అలాగే 86లో కూడా మనం ఏం చూస్తున్నామంటే 5వ వచనంలో, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడవు, నీకు మొరపెట్టుకున్న వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు. అవును, ఆయన దయాదాక్ష పూర్ణుడే, పరిశుద్ధుడే, పవిత్రుడే, ప్రేమాస్వరూపుడే. లూకా సువార్త 18:13 చూస్తే సుంకరి ప్రార్థన ఎంతగా దీనత్వం కలిగి, ఎంత దీన మనసు కలిగి, కరుణించుము, నేను చూడ్డానికి కూడా లేదంటాడు. ఎంత ఎంత తగ్గింపు ప్రియులారా. 18వ అధ్యాయం 18:13 వచనం. సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశ వైపు కన్నులెత్తుటకైనాను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళానని మీతో చెప్పుచున్నాను. చూసారా ప్రియులారా, ధైర్యం చాలు. కానీ పరిసయ్యుడు ఎలా ప్రార్థించాడు?
11, నేను జోరులైనను, అన్యాయస్తుడను, వ్యభిచారులైనను, ఇతర మనుషులైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. దేవుడు అదే అన్నాడు, ఇతరులను తృణీకరించొద్దు, ఇతరులను విమర్శించొద్దు, నీది నువ్వు చూస్తూ అన్నాడు. కనుక అందుకే పరిసయ్యుడు అన్ని చేసినా కూడా అతను ఇతరులను తృణీకరిస్తున్నాడు కాబట్టి నీతిమంతుడిగా తీర్చలేకపోతున్నాడు. కనుక ప్రియులారా, మనము తన్ను తాను తగ్గించుకోవాలంటే మన క్రియలన్నీ కూడా బయట పెట్టాలా, తెలియపరచాలి. అలాంటి దేవుడుగా మనం చూస్తున్నాము. అద్భుతకరుడు, ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు, గొప్ప దేవుడు, విడుదల చేసి విమోచించి రక్షించి మనల్ని ధన్యులుగా చేసే దేవుడుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మరి అంత మంచి దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలము కదా? క్షమాపణ పొందుకున్నాడు, సుంకరి క్షమాపణ పొందుకున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 9వ వచనములో, నేను నీ కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించిన వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. నావన్నీయు విని నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేను ఇకను లోకములో ఉండను, కానీ మీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగన వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ప్రార్థన చేస్తున్నాడు ప్రభు. ప్రార్థన నేర్పించాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు! కనుక అలాంటి దేవుడుగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. మరి ఇంకా ఏం చేశాడు? ప్రాయశ్చిత్తం నొందినవాడు. తర్వాత 2వ వచనంలో యెహోవా చేత నిర్దోషని ఎంచబడిన వాడు ధన్యుడు. యెహోవా చేత ఎవరు నిర్దోషిగా ఎంచబడ్డారు? యోహాను సువార్త 1వ అధ్యాయం 47లో నతనయేలు గురించి చెప్పాడు, కపటము లేని వాడని కదా. కపటము లేని వాడు. అలా కపటం లేకుండా మనం కూడా ఉండాలి. అప్పుడు దేవుని చేత నిర్దోషి అనబడుతుంది. ఇంకెవరి గురించి సాక్ష్యం చెప్పాడు కదా దేవుడు? యోబు. యోబు గురించి సాక్ష్యం చెప్పాడు. నా సేవకుడు, ఇతని గురించి నీకు తెలుసా అంటాడు. ఎంత గొప్ప కదా.
భూమి ఇతని వంటి వాడు ఎవడను లేడు అని అడగగా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా, నీవు అతనికిని అతని ఇంటి వారికిని కంచి వేసినావు కదా అడుగుతాడు. నువ్వు దీవించావు, కంచి వేస్తే కదా, నీవు అతని చేతి పనిని దీవించటం చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. అలా అన్నప్పుడు ప్రభు చూడండి, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవునియందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును అసహించుకున్నవాడు, విసర్జించినవాడు. ఇన్ని చేసి నిజంగా ప్రియులారా ఎంత గొప్ప కదా. సాక్ష్యం, గొప్ప సాక్ష్యం పొందాడు యోబు. అలాగా మనం కూడా ఉండేవాళ్ళదే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. ఎన్ని శ్రమలు, ఆస్తి పోయింది, బిడ్డలు పోయినారు, కుటుంబం అంతా. రెండోది ఎంత బాధ, వ్యాధి కలిగి ఉన్నాడు. అటువంటి బాధలో కూడా దేవుని స్తుతించాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుని నామానికి మహిమ స్తుతి కలుగును గాక అని చెప్పాడు ప్రియులారా. అదే ఒక సహోదరి అన్నది, యోబుకుండే పరిశుద్ధత, యోబుకుండే శక్తి, ఓర్పు నాకు లేదా ఆంటీ అని చెప్పింది. అంత నిజమే, మనకు మాదిరిగా ఉంచాడు దేవుడు వాళ్ళందరినీ. కనుక వాటిలో కొంచెమన్నా తగ్గించుకోవాలి, దీన మనసు కలిగి ఉండాలి, యథార్థంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి అని చెప్తూ ఉంటాను. కనుక మనము అలా ఉండవలసిన వారుగా ఉండాల. కనుక ప్రియులారా, మరి పరలోక రాజు చూడండి, ఆ విధంగా చేశాడు కాబట్టి యోబు రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు. స్నేహితుల కొరకు ప్రార్థించినాక రెండింతల దీవెన కలిగింది. ఎట్లా అంటే ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఈయన బాధల్లో ఉంటే ఎలా ప్రార్థన చేయగలము ఇతరుల కొరకు కదా? ప్రార్థన చేయలేము. కానీ యోబు చేశాడు, యోబు చేశాడు. అన్ని శ్రమల్లో, అన్ని కష్టాల్లో, నిందలు, అవమానములు, స్నేహితులంతా పొడుస్తా కూడా యోబు స్నేహితుల కొరకు ప్రార్థించాడు. యోబు చేసిన ప్రార్థన మీరు లేదంటాడు స్నేహితుల్ని. ఎంతగా ప్రియులారా మనం కూడా అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఎవరు ధన్యులు మనం ధ్యానిస్తూ ఉంటాము. ఇప్పుడు పరిహారం నొందాము, పరిశుద్ధపరచబడ్డాము, యేసు రక్తంలో కడగబడ్డాము, తగ్గించుకున్నాము, ఒప్పుకున్నాము, పవిత్రులుగా మార్చబడ్డాము. మారిన తర్వాత మనం ఎలా ఉండాలి? కీర్తనలు మొదటి అధ్యాయము మొదటి వచనం.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని వాక్యముల ఆనందం రావాలి, సంతోషం. అబ్బా ఇట్లా ఉంది వాక్యం, ఇలా ఉంది కదా, దినదినం చదువుతుంటే రుచిగా ఉంటాయి, ఎంత రుచియో. కనుక ప్రియులారా, మన రుచికరమైన దేవుని వాక్యం మనకి దేవుడిస్తాడు. అందుకే అపహాసులకు కూర్చుండ చోటు కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దేవుని దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ధ్యానించేవాడు ధన్యుడు. వాళ్ళే ధన్యులు. దివారాత్రి దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యులు గురించి వారు ఎలాంటి వాళ్ళు? నీటి కాలువన ఓరన నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారు. నీటి కాలువన ఓరన చెట్టు నాటితే ఎలా ఉంది? పచ్చగా ఉంటాయి. వాన రాని వర్షం రాని రాకపోని పచ్చగానే ఉంటుంది. యిర్మీయా గ్రంథంలో 17:7 వచనాన్ని ఒకసారి చదువుతాను చూడండి ఎలా ఉండాలా. 17:7, యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. చూసారా, నమ్మేవారు ధన్యులు. యెహోవా జనులు కాగలిగిన వాళ్ళు కూడా ధన్యులే. యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరన దాని వేళ్ళు తన్నును. నాటబడిన చెట్టు వలె ఓరన వేళ్ళు తన్నును, బెట్ట కలిగిన కూడా దానికి భయపడదు. బా వెట్ట ఎండ ఎక్కువ వస్తుంది అనుకోండి, నీళ్ళలో ఉంటే ఎండ తగులుతుందా? తగలదు, చల్లగా ఉంటుంది నీళ్ళలోనే ఉన్నామంటే. అలాగుంటాం మనము, భయపడదు. దానికి ఆకు పచ్చగానే ఉంటుంది. వర్షము లేని సంవత్సరం కూడా చింతనొందదు. వర్షం పైకి నుంచి నీళ్లు పడకపోయినా నీళ్ళలో ఉంది కదా, ఇంకెందుకు చింత, ఎందుకు వేదన ఉండదు ప్రియులారా, పచ్చగానే ఉంటుంది. వర్షం లేని సంవత్సరం కూడా చింత నొందదు, కాపు మానదు, ఫలం ఇస్తూనే ఉంటుంది, కాపు మానదు. సేవ చేస్తూనే ఉంటాము. శ్రమ వచ్చినా, పైనుంచి వచ్చినా, ఎండలో దెబ్బ, ఎండలాంటి దెబ్బ కలిగిన ఏది వచ్చినా కూడా మనకు కాపు కూడా మానము, పని చేస్తూనే ఉంటాము, దేవుని ఫలిస్తూనే ఉంటాము. వర్షం లేని సంవత్సరం చూసారా, చింత బాధపడరు, వేదన పడరు, కష్టపడరు, దుఃఖపడరు, అలాగుంటాం ప్రియులారా మనము. అందుకే నాటబడిన చెట్టు ఎలా ఉంటుందని మనం చూస్తే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతా సఫలమే. దేవునికి స్తోత్రం.
కనుక మనం ఏ పని చేసినా సఫలం కావాలంటే, సంతోషంగా ఉండాలంటే దుష్టుల ఆలోచన ఉండకూడదు. అవును ప్రియులారా, దేవుని వాక్యం ఎలా ఉందో అట్లే మనం నడుచుకున్నామంటే, ఆ విధంగానే మనం ఉంటే ఎంతగా ఉంటాం కదా మనము. కనుక వారే ధన్యులు, ధన్యులు ప్రియులారా. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఉండేవాళ్లే ధన్యులు. తర్వాత ఇంకా ధన్యత చెప్తాను చూడండి. వీళ్ళదంతా పరలోక రాజ్యమే. కీర్తనలు 2:12 వచనం, ఆయనను ఆశ్రయించిన వారందరూ ధన్యులే. ఆశ్రయించిన వారు ధన్యులు అని మనం చూస్తున్నాం ప్రియులారా. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు కూడా ధన్యులు. ఎంత గొప్ప ప్రియులారా. ధన్యులకి ఎక్కడ? పరలోక రాజ్యం. ధన్య జీవులు దివారాత్రులు దేవుని వాక్యములో ఉండాలి, దేవుని సంపూర్ణంగా నమ్మాలి, ఆయన కృప పొందాలి. కృప పొందిన వారు కూడా ధన్యులే అని మనం చూస్తున్నాం. అలా ధన్య జీవులు పరలోక రాజ్యం. పరలోక రాజ్యానికి నిత్య రాజ్యం. ఆ పరలోక రాజ్యానికి మార్గం లేదు కాబట్టి నేనే మార్గము, సత్యము, జీవమని పలికిన యేసుక్రీస్తు ప్రభువారు మార్గదర్శిగా సత్యంగా మనలో ఉన్నాడు. ఆయన అనుసరించే వాళ్ళు, ఆశ్రయించిన వారు, ఆయన నమ్మిన వారు ధన్యజీవులు. ధన్యజీవులకు పరలోక రాజ్యం. తగ్గించుకుంటే ధన్యత. అవును ప్రియులారా, వాక్యం దివారాత్రి ధ్యానిస్తే ధన్యత. అలా అట్టివారు పరలోక రాజ్యము మన సొంతం చేసుకుంటాం. మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మన పాపాన్ని శాపాన్ని భరించి మనకు విడుదల విమోచన ఇచ్చి నిత్య జీవాన్ని ఇచ్చిన సజీవుడైన దేవుడు వాక్యమును మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగల దేవా, జీవంగల తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రము నాయనా. తండ్రి, తగ్గించుకుని దీన వస్త్రం ధరిస్తే కృప అనుగ్రహిస్తానన్నావు ప్రభా. నీ కృపే రక్షణ నాయనా. మా సొంత నీతి క్రియలు మురికి గుడ్డ కనుక నీ కృప లేనిది మాకు రక్షణ లేదు. ఆత్మ విషయమై దీనత్వం కలిగిన వారికి పరలోక రాజ్యం వారిదన్నారు. ఈ లోక రాజ్యము వ్యర్థము నాయన. ఈ లోక రాజ్యములు ఎంతకాలమున్నా వట్టిదే నాయనా. పోయేటప్పుడు ఏం తీసుకోలేము. అయితే నిత్య జీవం తీసుకోవడానికే నువ్వు బలి అయిపోయినావు, రక్తం కార్చావు, మరణించావు, గాయం పొందావు, మా శాప పాపాన్ని భరించినావయ్యా. నీకు వందనాలు, స్తోత్రం. నిన్ను కలిగిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదన్నావు కనుక నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, ఎపిసోడ్కి సహాయపడిన ప్రియులందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళ కొరతలు నింపండి.
చూస్తున్న బిడ్డలు కూడా నాయన, ఫోన్లు మాట్లాడుతున్న వారు ఫోను ద్వారా ఎన్నో రకాలుగా వాళ్ళు ఆశీర్వదించండి అయినా, దీవించండి అయ్యా, కొరతలంతా నింపండి. చదువుకున్న బిడ్డలు, అనారోగ్యంతో ఉండే వాళ్ళకు ఒక స్వస్థత దయచేయండి. ప్రేమగల ప్రభా, ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తాను నాయనా, సహాయం చేయండి అయ్యా. వివాహం జరగాలి, గర్భఫలం కావాలి, సుఖప్రసవం కావాలి నాయనా, సహాయం చేయండి నాయనా, గొప్ప కార్యం చేయండి, అద్భుతం చేయండి ప్రభా. నీ దగ్గర వచ్చి నా తండ్రి చింతతో, వేదనతో, కన్నీరుతో అడుగుతున్న వాళ్ళందరికీ నువ్వు జవాబిస్తావు. అవును నాయనా, యేసు నామములో ఏది అడిగినా ఇస్తానన్నావు ప్రభా. వాగ్దానం చేసి నమ్మదగిన దేవుడు, సత్యవంతుడివి కనుక మీరే సహాయం చేయమని ప్రభా, ప్రతి కుటుంబానికి మేలు చేయమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని, దూరదేశంలో ఉండే కుటుంబాలు కూడా దీవించండి, మంచి ఉద్యోగాలు దయచేయండి, గర్భఫలం దయచేయండి నాయనా, గొప్ప కార్యం చేయమని, అనారోగ్యంతో దీర్ఘ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలందరికీ స్వస్థత ఇచ్చి సంఘ కాపర్లను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయనా. సంఘాలను కూడా దీవించమని, ఆరాధన చేస్తున్న కుటుంబాలు కూడా, ఆరాధన వీక్షిస్తున్న బిడ్డలను కూడా దీవించండి నాయనా. తండ్రి ప్రభా, మీరే కృప చూపించి అద్భుత కార్యాలు జరిగించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, జన్మదిన వివాహదినం చేసుకున్న కుటుంబాలు కూడా ఆ బిడ్డలను కూడా ఇలాంటి ఆశీర్వాదాలతో నింపమని యేసుక్రీస్తు శక్తిగల నామములో, సృష్టికర్తవైన యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థించాడు వేడుకొంచున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. దేవాది దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.
నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమై ఉన్నాను, నాకేమున్నాను, కేవలం నీ కృపే. నేనేమై ఉన్నాను, నాకేమున్నాను, కేవలం నీ కృపే. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా.
నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా.